Praise Lord. ఈరోజు దేవుని వాగ్దానంగా మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనాన్ని చూసుకుందాం. కలిగిన ప్రతి వానికి ఇయ్యబడును, అతనికి సమృద్ధి కలుగును. లేని వాని యొద్ద నుండి వానికి కలిగినది తీసివేయబడును. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. చాలా అద్భుతమైన వాగ్దానాన్ని చూస్తా ఉన్నామండి. కలిగిన వానికి దేవుడు ఇంకా ఇస్తాడు, మరి సమృద్ధిగా అనుగ్రహిస్తాడు. నాకు లేదు, నేను ఏమి చేయలేను, నాకు చేత కాదు అని సోమరిపోతులు చెప్తా ఉంటారు కదండి. అలాంటి వారి దగ్గర నుంచి వారికి కలిగింది కూడా దేవుడు తీసేస్తాడు. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. ఈ సందర్భాన్ని మనం పైన వచనాల నుంచి మనం ధ్యానం చేసుకుంటే, పరలోక రాజ్యము ఎలాంటిదంటే, ఒక వ్యక్తి దేశాంతరమునకు వెళ్తూ తనకు కలిగిన ఆస్తిని తన దాసులకు ఇచ్చినాడు. ముగ్గురు దాసులుంటే ఒక దాసునికి ఐదు దేనారాలు, ఒక దాసునికి రెండు దేనారాలు, ఇంకొక దాసునికి ఒక దేనారే ఇచ్చినాడు. వారి వారి సామర్థ్యం కొలది దేవుడు వారికి ఇచ్చినాడు. మరి ఐదు దేనారము కలిగిన వ్యక్తి వ్యాపారం చేసి అభివృద్ధి పొంది ఇంకొక ఐదు సంపాదించినాడు. రెండు కలిగిన వ్యక్తి వ్యాపారం చేసి అభివృద్ధి పొంది ఇంకా రెండు సంపాదించినాడు. ఒకటి కలిగిన వ్యక్తి నా దగ్గర ఉంది కొంచెమే కదా, నేనేమి చేయగలను అని యజమానుని మీద కోపం పెట్టుకొని, కక్ష పెట్టుకొని, ఈర్ష్యతో నేనెందుకు పని చేయాలి అన్న బద్ధకస్తునిగా ఉండి, లేజీ మ్యాన్, సోమరిపోతుగా ఉండి తన తలాంతుని భూమిలో పాతి పెట్టినాడు. యజమానుడు వచ్చినప్పుడు లెక్క అడిగినాడు. యజమానుడు తిరిగి వచ్చి లెక్క అడిగినప్పుడు ఏమండి, ఐదు దేనారాలు సంపాదించిన వ్యక్తి, అయ్యా నేను ఇంకొక ఐదు సంపాదించినాను అన్నప్పుడు దేవుడు అతన్ని మెచ్చుకున్నాడు. ప్రభు అతన్ని మెచ్చుకొని, బలా నమ్మకమైన మంచి దాసుడు, నీ కలిగిన దాటిలో నువ్వు నమ్మకంగా ఉన్నావు, నీ యజమానుని సంతోషంలో పాలిభాగస్తుడవై ఉండని ప్రభు అతనితో చెప్పినాడు. రెండవ వానితో రెండు దేనారాలకి అతను ఇంకా రెండు సంపాదించినాడు. దాన్ని బట్టి కూడా ప్రభు అదే మాట చెప్పినాడు. బలా నమ్మకమైన మంచి దాసుడు, నీ దేవుని యొక్క నీ తండ్రి యొక్క రాజ్యంలో ప్రవేశించని స్థానం ఇచ్చినాడు. మూడో వ్యక్తి తనకు కలిగిన దేనారమును దాచిపెట్టినాడు. మరియు అతను చెడ్డ మాటలు మాట్లాడుతా ఉన్నాడు. అయ్యా నేను భయపడ్డాను, నీవు కఠినవడునవని, ఎక్కడ విత్తలేదో అక్కడ కోస్తావని, అలాంటి కఠినమైన వ్యక్తివని నీ గురించి నాకు చెడ్డ అభిప్రాయం ఉంది, అయినా నేను భయపడ్డాను, నేనేమి చేయగలనని ఆ ఉన్నదాన్ని మట్టిలో పాతిపెట్టాను, నీది నువ్వు తీసుకో అని అన్నప్పుడు ప్రభు అతనితో అంటున్నాడు, సోమరివైన చెడ్డదాసుడా, నా దగ్గర ఏమీ లేదు అనుకున్నట్టు లేకుండా నీకు ఒక తలాంతు ఇచ్చినాను, అది కూడా నీ సామర్థ్యం ప్రకారమే ఇచ్చినాను, దాన్ని కూడా నువ్వు ఉపయోగించలేని సోమరిపోతువి. నీకు ఇచ్చిన దాన్ని అభివృద్ధి చేయలేదు. ఒకవేళ వడ్డీకి ఇచ్చే వారికి ఇచ్చినా అందులో నుంచి నేను వడ్డీని తీసుకునేవాడిని కదా. ఏ పని చేయకుండా నా తలాంతుని వ్యర్థం చేసి నాకున్నదే మళ్ళీ తిరిగి ఇచ్చినావు. ఇతన్ని బయట వెలుపట చీకటిలో పడేయండి, అక్కడ ఏడుపును పండ్లు కొరుకుతూనే ఉండును. అంటే నరకానికి దేవుడు పంపించినాడు. మరి తమకు కలిగిన ఆ సామర్థ్యం ప్రకారము ఉపయోగించి వ్యాపారం చేసిన వ్యక్తులకు ఐదు తలాంతులను పది తలాంతులు చేసిన వ్యక్తికి ఈ ఒక్క తలాంతును కూడా దేవుడిచ్చినాడు. వారికి పరలోక రాజ్యం ఇచ్చినాడు. ఈ యొక్క ఈ యొక్క సందర్భాన్ని మనం ధ్యానించినప్పుడు మనకు అర్థమయ్యేది ఏంటంటే, దేవుడు మనకిచ్చిన తలాంతులను ఉపయోగించాలి. తలాంతు ఇంగ్లీష్లో టాలెంట్ కదండి, తలాంత్, టాలెంట్ అనే పదం కూడా దాంట్లో నుంచి వచ్చింది. మరి టాలెంట్, ఈ తలాంతు, నీకు ఇచ్చిన సామర్థ్యం, దేవుడు నీకు ఇచ్చిన శక్తిని నీవు ఎలా ఉపయోగిస్తున్నావు? అది ఏమి ఉపయోగించకుండా సోమరిపోతుగా ఉంటున్నావా? తిండిపోతుగా ఉంటున్నావా? నిద్రపోతుగా ఉంటున్నావా? నాకు దేవుడు ఏమి ఇవ్వలేదని సనుగుతా ఉన్నావా? నీకు రెండు చేతులు ఇచ్చినాడు, చూపునిచ్చినాడు, శక్తినిచ్చినాడు, ఆరోగ్యాన్ని ఇచ్చినాడు, బలాన్ని ఇచ్చినాడు. నీవు ఏదన్నా సాధించడానికి దేవుడు తెలివినిచ్చినాడు. ప్రార్థన చేసి నువ్వు ముందడుగు వేస్తే దైవ కార్యాలను చూస్తావు. అది కాకుండా నువ్వు సోమరిపోతుగా జీవిస్తే దేవుడు నిన్ను లెక్కడుగుతాడు. ఈ మాటలు వింటున్న నీవు మారు మనసు పొంది జీవితంలో ఏదైనా సాధించే వ్యక్తిగా ఉండాలి. సోమరిపోతుగా ఉండదు. సోమరిపోతుగా ఉండడం దేవుని చిత్తం కాదు. సోమరిపోతులు దేవుని దగ్గర నుంచి శిక్షణ పొందుకుంటారు. ఆమేన్. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, మీరిచ్చిన తలాంతు, మీరిచ్చిన టాలెంట్, మీరిచ్చిన సామర్థ్యం ప్రభా ఉపయోగించి అభివృద్ధి పొంది నీకు సాక్షిగా జీవించి నీకోసం పనిచేసే బిడ్డలుగా ఉండి అయా నీకు ముం నీకు మార్గంలో ముందుకు నడుస్తూ అయా నీ ఎదుట అయా ఒక మంచి సాక్ష్యం కలిగి ఉండి నిత్య జీవం చేరుకున్నప్పుడు బలా నమ్మకమైన మంచి దాసుడు అనే మాట అనిపించుకునే కృప మా అందరికి అనుగ్రహించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham. Praise the Lord. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చక్కటి కామెంట్ కూడా కింద పెట్టండి. మీ ప్రార్థన అవసరతలు మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మీరు మాకు ఫోన్ చేసి కూడా మీ ప్రార్థన అవసరతలు తెలియజేయచ్చు. మా phone number double eight zero one eight two three triple seven.
దేవుడు మిమ్మల్ని ప్రేరేపించిన యెడల ఇదే నంబర్కు ఫోన్ పే, గూగుల్ పే ద్వారా మీ కానుకలు కూడా పంపించవచ్చు. ప్రతిరోజు ఉదయం ఆరు గంటలకు, తిరిగి రాత్రి తొమ్మిది గంటలకు ప్రార్థన సహవాసం ఉంది. లైవ్ లో వాక్యాన్ని బోధిస్తా ఉన్నాను. వాట్సాప్ కాల్, ఫోన్ కాన్ఫరెన్స్ లో వివరాలకై మీరు నాకు ఫోన్ చేయండి. కింద కనిపిస్తున్న ఈ నంబర్కు మీరు ఫోన్ చేసినట్లయితే మరిన్ని వివరాలు మీరు తెలుసుకోవచ్చు. మా పరిచర్య కోసం మీరు ప్రార్థన చేయండి. మేము కూడా మీకోసం ప్రార్థన చేస్తున్నాము. ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రతిరోజు వచ్చే ఈ యొక్క వాక్యం ద్వారా మీరు దీవింపబడుతున్నారని నేను నమ్ముచున్నాను. మరి నా కోసం మీరు ప్రార్థన చేయండి. God bless you. దేవుడు మిమ్మలను దీవించును గాక. ఆమేన్.